కల్తీ మద్యం మాఫియాకు మూల విరాట్ జగనే అని T D P M L C chief whip M L C Panchumarthi Anuradha ధ్వజమెత్తారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో కల్తీ మద్యంతో జగన్ మద్యం మాఫియా ముఠా మూడు వేల ఐదు వందల కోట్లు కొల్లగొట్టారని దుయ్యబట్టారు. మద్యం కుంభకోణాలపై తమ ప్రభుత్వం సీరియస్గా ఉందని, కొందరు కోవర్టులున్నట్లు గుర్తించి వారిని సస్పెండ్ చేశామని అనురాధ తెలిపారు.
మీ హయాంలో ఉన్న ప్రభుత్వ యంత్రాంగం అంతా జైలు పాలైతే కనీసం ఒక్కళ్ళని కూడా సస్పెండ్ చెయ్యకుండా, లిక్కర్ స్కామ్ గురించి ఒక్క మాట కూడా మాట్లాడకుండా మీరు ఈరోజు మా ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నం చేస్తారా? నకిలీ మద్యాన్ని పట్టుకున్నది మా ప్రభుత్వం, ఇమీడియట్గా యాక్షన్ తీసుకోమన్నది ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళు ఎలక్షన్ ముందు వైసీపీ నుంచి మా పార్టీలోకి రావడం జరిగింది. వాళ్ళు కోవట్లుగా వచ్చారని కూడా మాకు ఇప్పుడు అర్థమవుతా ఉంది. వాళ్ళని ఇమీడియట్గా సస్పెండ్ చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు. మీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు బార్లో ఆరుగురు మంది కల్తీ మద్యంతో చనిపోయిన రోజు మీరు ఏమన్నా యాక్షన్ తీసుకున్నారా? సొంత కుటుంబ సభ్యులే ఈ లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నారు. తాగుబోతుల్ని తాకట్టు పెట్టి అప్పు తీసుకొచ్చిన మీరు, డిజిటల్ లేకుండా త్రూ క్యాష్ డబ్బులు వసూలు చేసేసిన మీరు, వేల కోట్లు తాడేపల్లి ప్యాలెస్కి తరలించేసిన, లిక్కర్ ద్వారా తగలి తరలించేసిన మీరు ఈరోజు లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడతారా?